ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 1, 2, 3 అధ్యాయాలు. ఈరోజు మనం 3వ స్కందంలోని 3వ భాగం గురించి తెలుసుకుంటున్నాము. బ్రహ్మదేవుడు ఇంకా నారదమునితోటి ఈ విధంగా చెప్తున్నాడు. ఒక క్షణం తర్వాత రెండవ సుందర ప్రదేశానికి చేరుకున్నాము. సాటిలేని నందనవనమును అక్కడ చూశాము. దష్టమైన పారిజాత వృక్షముల చల్లని నీడలో కూర్చొని ఉన్న కామధేనువును చూశాము. దానికి సమీపముననే ఐరావతము అని ఏనుగు విరాజిల్లుతున్నది. వందల కొలది అప్సరలు, యక్షులు, గంధర్వులు, విద్యాధరులు ఆ పారిజాత ఉపవనమునందు గానము చేస్తూ విహరిస్తూ ఉన్నారు. మహాభాగ్యశాలి అయిన ఇంద్రుని కూడా మేమక్కడ చూశాము. ఆయన చెంత అతని ప్రాణప్రియురాలగు శచీదేవి కూడా వింజమానయై ఉన్నది. స్వర్గము యొక్క ఆ దృశ్యము చూసి మేము ఎంతో ఆశ్చర్యచకితులమయ్యాము. జలమునకు స్వామి అయిన వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, సూర్యుడు, అగ్ని మొదలైన దేవతలు కూడా అక్కడ శోభాయమానులై ఉన్నారు. వారిని చూసి మా ఆశ్చర్యమునకు హద్దులు లేవు. ఆ నగరము చక్కగా అలంకరించబడి ఉన్నది. అక్కడి రాజు ఇంద్రుడే. ఆయన శాంతచిత్తుడై నరవాహనము కల పల్లకినెక్కి నగరమునందు బయలుదేరాడు. మేము విమానమునందు కూర్చొనే ఈ వినోదమంతా చూస్తున్నాము. ఇంతలో మా విమానము వేగము పుంజుకొన్నది. దివ్యధామమగు బ్రహ్మలోకమును చేరింది. సకల దేవతలు ఆ నగరము ఎదుట తలలు వంచి నమస్కరిస్తున్నారు. అక్కడ ఒక రెండవ బ్రహ్మ విరాజమానుడై ఉన్నాడు. అతనిని చూసి భగవానుడగు శంకరుడు, విష్ణుదేవుడు ఎంతో విస్మితులయ్యారు. సభ జరుగుతున్నది. సకల వేదములు తమ తమ అంగములతో కూడి రూపాన్ని ధరించి ఆ సభయందు కూర్చొని ఉన్నారు. సముద్రములు, నదులు, పర్వతములు, పన్నగములు, ఉరగ సమాజములు సమావేశమై ఉన్నాయి. భగవంతుడగు శంకరుడు, విష్ణువు చతురానన అవినాశియగు ఈ బ్రహ్మ ఎవరు అని నన్ను అడిగారు. నాకేమీ తెలియదు. సృష్టికి అధిష్టాత అయిన ఈ మహాత్ముడెవరు? భగవాన్, నేనెవరు? మీరెవరు? మా యొక్క ఉద్దేశ్యం ఏమిటి? ఈ చిక్కులలో పడి నా మనస్సు భ్రమిస్తున్నది అని నేను సమాధానమిచ్చాను. ఇంతలో మనస్సులాగా వేగగమనము గల ఆ విమానము వెంటనే అక్కడి నుండి బయలుదేరింది. ఆ మిగుల రమ్యమైన కైలాస శిఖరానికి చేరింది. అక్కడ పెక్కుమంది యక్షులున్నారు. అక్కడ ఒక చక్కటి మందార ఉపవనమున్నది. దాని యందు సుఖములు కోకిలలు కలకల రావములు చేస్తున్నాయి. వీణ మురజాతి వాద్యముల యొక్క సుఖప్రదమైన నాదము వినిపిస్తున్నది. విమానము అక్కడికి చేరిన వెంటనే ఒక దివ్య భవనము నుండి త్రినేత్రధారి భగవంతుడగు శంకరుడు బయలుదేరాడు. ఆయన నంది మీద కూర్చొని ఉన్నాడు. 5 ముఖములు 10 భుజములు కలిగి ఉన్నాడు. మస్తకమున చంద్రుడు సుశోభితుడై ఉన్నాడు. పులి చర్మము ధరించి ఉన్నాడు. గజ చర్మమును దుప్పటిలాగా కప్పుకొని ఉన్నాడు. మహాబలశాలి అయిన గణేశుడు, స్వామి కార్తికేయుడు ఇరువైపుల నుండి రక్షణ కార్యమును నిర్వహిస్తున్నారు. భగవంతుడగు శంకరునితో మార్గమధ్యమున నడుస్తున్న ఆ ఇరువురు పుత్రులు గణేశుడును కార్తికేయుడును అనుపమ శోభాయమానులై ఉన్నారు. నంది మొదలగు ప్రధాన గణములందరూ రక్షకులై శంకరుని వెంట జయ జయ ధ్వానములు చేస్తూ నడుస్తున్నారు. నారద, ఆ సమయమున భగవంతుడగు శంకరుని ఆ స్వామి ఇతర గణములను చూసిన మా ఆశ్చర్యానికి అవధులు లేవు. క్షణమాగి ఆ విమానము ఆ శిఖరము నుండి వాయువేగముతో ముందుకు సాగి వైకుంఠానికి చేరింది. అక్కడ భగవతియగు లక్ష్మి యొక్క విలాస భవనమున్నది. నాయనా నారద, నేనక్కడ చూసిన సంపత్తిని వర్ణించుట నా తరము కాదు. ఆ దివ్య నగరమును చూసి విష్ణువు యొక్క మనస్సు ఆశ్చర్యము అను సముద్రమున మునకలు వేస్తున్నది. అక్కడ కమలలోచనుడగు శ్రీహరి విరాజమానుడై ఉన్నాడు. అగిస పుష్పములతో సమానముగా ఆయన శ్రీ విగ్రహము కాంతులీనుతున్నది. 4 భుజములు కలిగి పీతాంబరమును ధరించి ఉన్నాడు. పక్షిరాజగు గరుడుని మీద విరాజమానుడై ఉన్నాడు. దివ్య ఆభరణములతో ఆయన అనుపమ శోభలొలుకుతున్నాడు. ప్రాణప్రియురాలగు లక్ష్మీ చామరమును వీస్తున్నది. సనాతనుడగు శ్రీహరి యొక్క ఆ వైభవమును చూసి మేమందరము ఆశ్చర్యచకితులమయ్యాము. ఒకరి ముఖములొకరు చూసుకున్నాము. ఆ విమానమునందు ఉత్తమ ఆసనము మీద కూర్చొని ఉన్నాము. ఇంతలో వాయువేగమున ఆ విమానము అక్కడ నుండి బయలుదేరింది. ముందు అమృత తుల్యమై మధుర జలములు గల సముద్రము కనిపించింది. ఆ జలము ఎంతో మధురముగా ఉన్నది. అలలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. అనేక జలచరములు అక్కడ నివసిస్తున్నాయి. అక్కడనే ఒక మనోహర ద్వీపమున్నది. మందార పారిజాతాది వృక్షములు దాని శోభను పెంపొందిస్తున్నాయి. అనేకములగు పరుపులతోటి ఆ భూమి అంతా కప్పబడి ఉన్నది. వివిధములైన చిత్రపటములతో అలంకరింపబడి ఉన్నది. ముత్యాల దండలు వ్రేలాడుతున్నాయి. వివిధములగు హారములు దాని సౌందర్యమును పెంపొందిస్తున్నాయి. అశోక, వకుళ, కురవక, చంపక, మొగలి మొదలగు మనోహరమగు వృక్షములు ఆ ద్వీపమునకు మూలమూలలా శోభితమై ఉన్నాయి. కోకిలలు మధుర స్వరముతో కూహూ కూహూ నాదములు ఆలపిస్తూ ఉన్నాయి. సర్వత్రా దివ్య గంధము విరజిమ్ముతున్నది. తుమ్మెదలు జూంకారములు చేస్తున్నాయి. వీటన్నింటి వలన దాని శోభ ఇంత ఇంత అని చెప్పనలివి కాకున్నది. ఆ ద్వీపమందు మంగళమయ మనోహరమగు మంచమొకటి అమర్చబడి ఉన్నది. అది దగదగమని మెరుస్తూ రత్నములతో పొదగబడి ఉన్నది. రకరకములైన రత్నములతో విచిత్రమైన శోభతోటి అలరారుతున్నది. మేము విమానమునందు కూర్చొని ఉన్నాము. దూరము నుండే అత్యంత సుందరమగు మంచాన్ని చూశాము. దాని మీద అనేకములగు వస్త్రాలు పరచబడి ఉన్నాయి. ఇంద్రధనస్సులాగా అది మెరుస్తూ ఉన్నది. ఆ ఉత్తమ పర్యంకము మీద ఒక దివ్య రమణీమణి ఆసీనురాలై ఉన్నది. ఆమె కంఠమున ఎర్రని మాల ఉన్నది. ఎర్రని వస్త్రధారి అయి ఆ శ్రీ విగ్రహము శోభలొలుకుతున్నది. ఎర్రచందనము నలుముకొని ఉన్నది. ఎర్రని నేత్రములు కలిగి ఉన్నది. సౌందర్య ప్రభారాశి అయి ఆ దేవి కోట్ల కొలది మెరుపులు ఒక్కసారి మెరిసినట్లు ప్రకాశమానురాలై ఉన్నది. ఆమె ముఖకమలము అత్యంత సుందరము. దంతములు ఎర్రని రంగు కలిగి ఉన్నాయి. కోట్ల కొలది లక్ష్మీ దేవతల కంటే కూడా అధిక సౌందర్యముతో ఆ దేవి ఒప్పారుచున్నది. ఆమె సూర్యునిలాగా వెలుగొందుతూ ఉన్నది. దివ్య పాశాంకుశ అభయ వరముద్రలతో ఆ దేవి భగవతి భువనేశ్వరి హస్తములు సుశోభితములై ఉన్నాయి. ఆశ్చర్యమును గొలిపే ఆభూషణములు ధరించి ఉన్నది. అట్లాంటి పరమ సౌందర్యవతిని నేనెక్కడా చూడలేదు. ఆ దేవి చెంతనే అసంఖ్యాకులైన సాధకులు కూర్చొని హ్రీం అనే మంత్రమును జపిస్తున్నారు. సమస్త హృదయములందు నివసించు ఆ దేవి అఖిల జగత్తుకు అధిష్టాత్రి. నామజప నిరతులై ఉన్న అనేక మంది సఖియలు ఆ దేవిని నిరంతరము స్తుతిస్తూ ఉన్నారు. భువనేసి, మహేశ్వరి మొదలగు నామములను హృదయంగమును చేసుకొనిడి దేవకన్యలు నలువైపులా కూర్చొని ఉన్నారు. వారికి కామపుష్ప మొదలగు అనేక నామములున్నాయి. షట్కోణ యంత్రరాజ మధ్యమున భగవతి భువనేశ్వరి విరాజమానయై ఉన్నది. ఆ దేవిని చూసి మేము మహదాశ్చర్యమగ్నులమయ్యాము. కొంతసేపు నిశ్చేష్టులమై అక్కడే నిలుచున్నాము. ఆ సుందరి ఎవరు? ఈమె పేరేమిటి? ఈ దేవిని గురించిన విషయము మాకు తెలియనే తెలియదు. వేలాది నేత్రములను, హస్తములను, ముఖములను కలిగి ఉన్నది. దూరము నుండి చూస్తే ఎంత సౌందర్యముగా భాసిస్తూ ఉన్నది. ఈమె ఏ అప్సరయు కాదు, గంధర్వ కన్య కూడా కాదు, దేవకన్య కూడా కాదు అని వారు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. నారదా, ఇట్లా మేము సందేహగ్రస్తులమై అక్కడే ఆగిపోయాము. అప్పుడు విష్ణు భగవానుడు చారుహాసిని యొక్క భగవతిని చూసి వివేకపూర్వకముగా ఆ దేవి భగవతి జగదంబికే అని నిర్ణయించాడు. ఆ దేవియే మనకందరికీ కారణమని తెలిపాడు. మహామాయ, మహావిద్య అని ఆ దేవి నామములని చెప్పాడు. ఈమెయే సంపూర్ణ ప్రకృతి, ఎప్పుడు కూడా నశించనిది. మందబుద్ధులైన జనులు ఈమెను తెలుసుకోలేరు. యోగము ద్వారా ఈ దేవి సాక్షాత్కరిస్తుంది. గంభీరమైన ఆశయము కల ఈమె పరమాత్మని యొక్క ఇచ్ఛాశక్తి. ఈ దేవి నిత్యమైనది. ఈమె విగ్రహము కూడా నిత్యము. విశ్వేశ్వరి, వేదగర్భ, శివ అని పిలవబడుతుంది. విశాల నేత్రములు కలది. సకలమునకు ఆది జనని. ప్రళయకాలమందు సమస్త జగత్తును విలీనము చేసుకుంటుంది. సమస్త జీవుల ఆకృతులను తన విగ్రహమునందు నిహితము చేసుకొని ఉంటుంది. శివబ్రహ్మలారా, సర్వబీజ స్వరూపిణి అయి ఈ దేవి విరాజిల్లుతున్నది. ఈ జనని యొక్క కోటాను కోట్ల విభూతులు పరిసరములందు శోభిల్లుతున్నాయి. క్రమముగా వీటిని చూడండి. ఆ విభూతుల శరీరములు దివ్య అలంకారములతో, దివ్య గంధములతో సుశోభితములై ఉన్నాయి. శివబ్రహ్మలారా, ఆ సహచారిణులందరూ భగవతిని సేవిస్తున్నారు. మిక్కిలి పుణ్యమూర్తులకు, గొప్ప గొప్ప దానములు చేసిన వారికి, తాపసులకు మాత్రమే కళ్యాణ స్వరూపిణి భగవతి యొక్క భువనేశ్వరి దర్శనము లభిస్తుంది. రాగులైన వారికి ఆ దేవి దర్శనము లభించదు. ఆమెయే మూల ప్రకృతి. సదా పరమ పురుషునితో విహరిస్తూ ఉంటుంది. బ్రహ్మాండమును సృష్టించి పరమపురుషునకు దానిని చూపిస్తుంటుంది. పరమపురుషుడు ద్రష్ట. ఈ చరాచర జగత్తు దృశ్యము. ఆ పరమపురుషుని యొక్క ఈ ఆదిశక్తి మహామాయ, సమస్తమునకు అధిష్టాత్రి దేవి. ఈమెయే సకల సృష్టికి కారణము. ప్రళయార్ణవమునందు నాకు దర్శనమిచ్చింది ఈ దివ్యాంగనయే. ఆ సమయమున నేను శిశువు రూపమున ఉన్నాను. నన్ను ఉయ్యాలలో ఆ తల్లి ఊపుతున్నది. వటపత్రమునందు దృఢమైన శయ్యను నిర్మించింది. దాని మీద పడుకొని కాలి బొటనవ్రేలును కమలముల వంటి నోటిలో వేసుకొని చప్పరిస్తున్నాను. శిశుచేష్టలను చేస్తూ ఆడుకుంటున్నాను. నా అంగములన్నీ ఎంతో కోమలములై ఉన్నాయి. నేను బాలకుడనై నిదురిస్తున్నాను. ఈ దేవి జోలపాడుచు నన్ను నిదురింపచేస్తున్నది. ఆ జననియే ఈ దేవి. ఇందులో సందేహమే మాత్రమైనా లేదు. ఈమెను చూసి నాకు మునుపటి విషయము జ్ఞాపకానికి వచ్చింది. ఈమె మనకందరకు తల్లి. ఈ విషయమున నాకు తెలిసిన దానిని, నేను అనుభవించిన దానిని మీకు చెప్పాను, వినండి అని విష్ణుమూర్తి చెప్తాడు. 1, 2, 3 అధ్యాయాలు సమాప్తములు. 4, 5 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.